కొంతమంది శాసనసభ్యులు ఈనాటి వరకు కూడా ఒక్క రోజు కూడా అసెంబ్లీకి రాలేదు సార్ దీన్ని మీరు గమనించవలసిన అవసరం ఉందని చెప్పి మన సందర్భం మనం చేస్తాను ఒక్క చర్చిలో కూడా పాల్గొనడం లేదు అది చాలానట్టు సభకు అసలు హాజరు కానీ సభ్యుల్లో ఎక్కువ మంది క్రమం తప్పకుండా వేదనాలు తీసుకున్నారు వితౌట్ డూయింగ్ డ్యూటీ కెన్ టేకింగ్ శాలరీస్ అవుట్ ఇస్ పాజిబుల్ సార్ సభకు అసలు ఆధారకరణ సభ్యుల్లో ఎక్కువ మంది క్రమం తప్పకుండా వ్యాధ్నాలు తీసుకుంటున్నారు బత్యాలు మాత్రం తీసుకుంటున్నారు ఒక సభాపతిగా నాకు ఎంతో వేదన కల్పిస్తున్న విషయం ఇది ఇలాంటి నైతిక ప్రవర్తనతో ప్రజల దృష్టిలో చులకలు కాకుండా ఎలా ఉండగలుగుతారు ఈ రకమైన అనైక్యత ప్రవర్తన ఎలా సమర్థించగలుగుతామని చెప్పి ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది మనం చేస్తాను ఈ రకమైన వ్యవస్థలో శైలిని నిషేధించే నిబంధనలు లేవు కాబట్టి మరొక మార్గం చూపించాలని చెప్పి లోక్సభ స్పీకర్ గారికి ఈ సభాముఖంగా మనం చేసుకుంటున్నాం సార్ ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ శాసన వ్యవస్థకు సంబంధించిన సమస్య కాదు ప్రజలు ఎలాంటి ఉదాహరణ చూపించి అందరినీ ఒకే ఘాటను కట్టకూడదు ప్రజల నుండి వచ్చే విమర్శల నుండి ఎవరికీ మినహాయింపు ఉండకూడదని చెప్పి ఈ సందర్భం నేను చేస్తున్నాను ఈ విషయంలో సార్ నా నా వైపు నుంచి రెండు సూచనలు చేయదలుచుకున్నాను ఒకటి సభకు ఆధార కానిటువంటి వారిని నో వర్క్ నో పే ఇది ఒక ఫస్ట్ టైం నేను మన చేసిన నమ్మకం సార్ ఎసెంబీకి రాని వారికి నో వర్క్ చేయని వారికి పేమెంట్ ఎందుకు ఇవ్వాలి వైమాస్ పేమెంట్ అని చెప్పి శాలరీస్ అని చెప్పి నా సూచించింది సార్ రెండోది ఏంటంటే ఉద్యోగులు నిధులకు రాత కాకపోతే ఎంప్లాయీస్ ఉద్యోగాలు రాకపోతే మనం ఏం చేస్తున్నాం సార్ వారి వేతనాల్లో కోత వేస్తున్నాం ప్రజాప్రతినిధుల కోత వదించాలి రెండు అప్పటికీ గుణపాఠం నేర్చుకోకపోతే ప్రజాప్రతినిధుల కోసం మరో వన్ మినిట్స్ వన్ మినిట్స్ మరో అడుగు ముందుకు వేయాలి వాడిని మళ్ళీ ప్రజా కోర్టులో నిలబెట్టడం తప్ప మరో మార్గం లేదు అందుకు అవసరమైతే రాజ్యాంగాన్ని ప్రజా ప్రాతినిధ్య చట్టాన్ని సవరించి అయినా సరే ప్రజలకు తాము ఎన్నుకునే ప్రతినిధులు వెనక్కి పిలిపించి హక్కు కల్పించాలి అంటే ఈ రైట్ టు కాల్ రీకాల్ రైట్ టు రీకాల్ అన్న చట్టాన్ని తీసుకొస్తే కొంచెం ఇది సక్రమంగా జరగదని చెప్పి నా తాలూకు బాగనని చెప్పి సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సభలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ